అందరికీ నమస్తే ఉల్లా, నేను మీ కావేరి. అందరు ఎట్లురు? నేనైతే మస్తున్నా. ఇక మీరు మీ జీవితంలో మీరు హ్యాపీగా ఉండాలా, మీరు ఏ టెన్షన్ లేకుండా మీ లైఫ్ని హ్యాపీగా గడిపేయాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఏం లేదుల్లా, మీ ఆపోజిట్ పర్సన్ మీకు ఏమైనా చెప్పేటప్పుడు లేకపోతే వాళ్ళు ఏమైనా మాట్లాడేటప్పుడు ఫస్ట్ మీరు వాళ్ళు చెప్పేది వినండి, ఆ తర్వాత మీరు మాట్లాడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గమనించండి, వాళ్ళు మీతో ఏ విధంగా ఉంటున్నారు, ఏ విధంగా వాళ్ళు మీతో బిహేవ్ చేస్తున్నారు అనేది మీరు చాలా అబ్జర్వ్ చేయాలి. అండ్ నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎప్పుడు నీ ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యతనియ్యి, ఎందుకంటే ఫస్ట్ నీ హెల్తే. నీ హెల్త్ బాగుంటేనే నువ్వు ఏదైనా చేస్తావు. కానీ నువ్వేమైనా నేర్చుకోవడం మాత్రం అస్సలు మానేయకు. ఎప్పుడు ఏదో ఒకటి ట్రై చేస్తుండు. ఈగో, వాదించడాలు ఇలాంటివి మాత్రం అస్సలు చేయకు. నువ్వు వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఏదేమైనా మన అనుకొని ఉండాలి. ఇక లాస్ట్ వచ్చేసి సిచ్యువేషన్ ఏదేమైనా నువ్వు సైలెంట్గా ఉంటే కలిసి ఉంటావు. లేదు నేను ఇట్లనే మాట్లాడతా, ఇట్లనే వాదిస్తా అంటే మాత్రం నువ్వు వాళ్ళకి దూరం అయిపోవడం కంపల్సరీ. సో ఇక మీ లైఫ్ హ్యాపీగా ఉండాలంటే మీరు ఏం చేయాలనేది ఇక మీరే డిసైడ్ చేసుకోండి.